Hi friends, welcome to my channel. మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఉగాది పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తాను. చూడండి, నేను చిన్నది చింతపండు తీసుకుని చిన్న బౌల్ అంతా చక్కగా ఒక అరగంట ముందు నానబెట్టి గుజ్జులాగా తీసుకున్నాను. మిరియాల పొడి తీసుకున్నాను, కొంచెం బెల్లం తురుము, అరటిపండు, మామిడి పండు, వేప పువ్వు అన్నీ కూడా నేను రెడీ చేసి తీసుకున్నాను. వీటితో నేను ఉగాది పచ్చడి అయితే చేస్తాను. చూడండి, ఉగాది పచ్చడి పులుసు తీసుకున్నాను, చింతపండు పులుసు, దాంట్లో బనానా, స్వీట్, బెల్లం ఒక అరకప్పు, అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. మామిడి పచ్చి మామిడికాయ పులుపు, వేప పువ్వు ఇవన్నీ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. మనకి ఆరు రకాల షడ్రుచులు అనేవి కలిస్తే అది మనకి మిరియాల పౌడర్, కారం కారం బదులు మిరియాల పౌడర్ వేస్తున్నాను. మనకి ఉగాది పచ్చడి. దీంట్లో నేను కొంచెం పప్పునాల పప్పు తీసుకున్నాను, వేపిన శనగపప్పు, ఇవి మొత్తం కూడా బాగా కలుపుకొని ఇంతేనండి. చాలా సింపుల్గా ఈజీగా ఉగాది పచ్చడి నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.